తిను తిను అన్నం తిను, తిను అన్నం తిను. దెబ్బలు పడితే నీకు, నేను చెప్తున్నా నీకు. తిను, తినవే, తిను అన్నం తిను. బాగా భయంగా కూర్చున్నావు, ఎంత భయంగా కూర్చున్నావు నువ్వు? చాలా భయపడుతున్నావు, చాలా భయపడుతున్నావు నువ్వు. భయం ఏం అవసరం లేదు కానీ తిను, అన్నం తిను, తిను. పో, వెళ్ళిపో ఇక్కడి నుంచి, వెళ్ళు వెళ్ళు వెళ్ళు, వెళ్ళిపో వెళ్ళిపో, వెళ్ళు వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళిపో. నీకు ఇవాళ అన్నం మొత్తం పస్తులే పెడతా నాకు. వెళ్ళు, ఇంట్లోకి వెళ్ళు, వెళ్ళు, పో ఇంట్లోకి వెళ్ళు. ఈరోజు మాడిస్తే కానీ నువ్వు అన్నం తిను. కూర్చో, ఎంతసేపు కూర్చుంటావు అక్కడ కూర్చో నువ్వు. ఈరోజు నీకు అన్నం పెట్టాను, ఈరోజు అస్సలు అన్నం పెట్టాను నీకు, ఆగు.